దినవృత్తాంతాలు 2వ గ్రంథం 29వ అధ్యాయం 3వ వచనం. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరచి వాటిని బాగు చేసి యాజకులను లేవీయులను పిలువనంపి తూర్పుగానున్న రాజ వీధిలో వారిని సమకూర్చి వారికి ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం యొక్క వాక్యములో చదువుకున్నటువంటి మాట ఎవరి గురించి వ్రాయబడింది? ఎవరు ఈ అతడు అని అంటే హిజ్కియా అనేటువంటి రాజు. 20 ఏళ్ల ప్రాయములో ఆయన రాజుగా స్థానంలోనికి వచ్చినటువంటి వాడై ఉన్నాడు. 29 ఏళ్లు ఆయన రాజుగా పరిపాలించినటువంటి వాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియా గారి గురించి మనందరికీ తెలిసినటువంటి మాట ఏంటి? ఆయన మరణకరమైనటువంటి రోగము రాగా గోడ తట్టు నిలవబడి ఏమండి కన్నీళ్లతో ఎవరికి ప్రార్థన చేశాడు? దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ఆయన మొరవిని ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? 15 సంవత్సరాల ఆయుష్ ఆయనకి ఇచ్చినటువంటి వాడై ఉన్నాడు. మీరు అన్నట్టు పొడిగించినటువంటి వాడై ఉన్నాడు.